Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి రెడ్ సాయిల్ రెండు ఎకరాల పది గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Varkala Village, Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఒక దీంట్లో ఒక ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే మనకు హైదరాబాద్ నుంచి ఎనభై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి యాభై ఐదు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి నాలుగైదు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. దీని ప్రైస్ చూసుకుంటే ఎకరం ప్రైస్ వచ్చి రెండు ఎకరాల పది గుంటలు ఉంది కదా, ఈ రెండు ఎకరాల పది గుంటలకు ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేస్తాను. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు, విజిట్ చేసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలు కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మీకు మీరు వెంటనే మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ల్యాండ్స్ కానీ ఫామ్ హౌసెస్ కానీ విల్లాస్ కానీ ఓపెన్ ప్లాట్స్ కానీ D T C P, H M D A farm house plots కానీ దేనికోసమైనా సెర్చింగ్ చేస్తుంటే మన కాంటాక్ట్ నెంబర్ని వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని వాళ్ళకి షేర్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళకు వాళ్ళకు కావాల్సిన ప్రాపర్టీ ఖచ్చితంగా ఇప్పిద్దాము. ఓకేనా? మన నెంబర్ షేర్ చేయండి friends. Thank you thank you for watching this video friends.